కొండపైన ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు చూద్దామనేసి అయితే మేము శ్రీవారి పాదాలు పోవడానికి మనకు పైన మెట్లలాగా ఉంటాయి, అవి ఎక్కేసి రూమ్స్ దొరకక చాలా ఇబ్బంది అయితే అయిందనమాట. అయితే శిల్పకళా తోరణం అనమాట. ఇదైతే నేచర్ బ్యూటీ అని చెప్పొచ్చు. papavinashanam అనమాట. మనకి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఈ జన్మలో అయినా పోయిన రూమ్స్ దొరికాయన్నమాట. రూమ్స్ లో మనం ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే మనకి కొండపై. హలో అండి, welcome to my channel sand kitchen and vlogs. ఈ రోజు వీడియోలో Day 2 in tirupati అనమాట. డే 1 ఆల్రెడీ చూసారు కదా, డే 1లో మన జర్నీ అంతా చూసారు. ఈ రోజు Day 2 అనమాట. మనకి దర్శనం అయితే ఆఫ్టర్నూన్ ఉంది కాబట్టి మనం కొండపైన ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు చూద్దామనేసి అయితే మేము మార్నింగే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట. అయితే లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, మేము లాకర్స్ తీసుకున్నాము, రూమ్స్ అయితే దొరకలేదు అని చెప్పాం కదా, కానీ రూమ్స్ దొరికాయన్నమాట. రూమ్స్లో మనం ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే మనకి కొండపైన ఉన్న ప్రదేశాల్లో ఫస్ట్ అయితే మనకి శ్రీవారి పాదాలు అనమాట. శ్రీవారి పాదాలు పోవడానికి మనకు పైన మెట్లలాగా ఉంటాయి, అవి ఎక్కేసి అయితే మన శ్రీవారి పాదాన్ని దర్శనం అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మేమైతే అక్కడ దగ్గరలో ఉన్న ఇంకొక ప్లేస్ అనమాట. ఇదైతే శిల్పకళా తోరణం అనమాట. ఇదైతే నేచర్ బ్యూటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే న్యాచురల్ గా ఏర్పడిన ఇలాగా ఒక ఆర్చ్ లాగా ఏర్పడింది అనమాట. ఇవన్నీ రాళ్ళతో కలిపి మనకి ఫొటోస్ దిగడానికి అయితే పర్ఫెక్ట్ ప్లేస్ అని అయితే చెప్పొచ్చు. అయితే ఇది దాటేసుకుని మనం కొద్దిగా లోపలికి వెళ్ళాకనైతే మనకి టెంపుల్ ఉంటుంది, నవగ్రహాల టెంపుల్, అలాగే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. బ్రేక్ఫాస్ట్ అట్లా ఇంకా ఏం చేయలేదు, ఇంకా చేయాలి అనమాట. సో నా సజెషన్ ఏంటంటే మీరు ఎవరైనా తిరుపతికి వెళ్తుంటే 3 months ముందే అకామిడేషన్ అయితే చేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే మాకు ఇప్పుడు చిన్నపిల్లలతోటి వెళ్ళాం, 12 members అని చెప్పాం కదా, రూమ్స్ దొరకక చాలా ఇబ్బంది అయితే అయిందనమాట. మేము మార్నింగ్ 4 o'clockకి మా వాళ్ళు లైన్లో నిల్చుంటే 6 అయిందనమాట రూమ్స్ దొరకడానికి. అలాగే పర్ రూమ్కి 4 members అన్నారు. సో మేము 3 రూమ్స్ తీసుకున్నాము. రూమ్స్ కూడా అంతా కంజెస్టెడ్గానే ఉండిపోయాయి, ఏదో అలా అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఆఫ్టర్నూన్ మనకి దర్శనం అయితే ఉంది కాబట్టి డైరెక్ట్ ట్రెడిషనల్ వేర్లోనే దర్శనం చేసుకోవడానికని ట్రెడిషనల్ వేర్ వేసుకొని రెడీ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఎక్కడైనా 10 minutes దర్శనం అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం మనము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ 2 o'clock కాబట్టి ఆ లోపు ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చిన ప్లేస్ అయితే papavinashanam అనమాట. మనకి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఈ జన్మలో అయినా పోయిన జన్మలో అయినా చేసిన పాపాలన్నీ తొలగాలని ఇక్కడ వచ్చే నీటి నుండి స్నానాలు కానీ ఆ నీళ్లు మీద చల్లుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు అయితే న్యాచురల్గా మనకి పైనుండి వాటర్ వచ్చేవి, కానీ ఇప్పుడు వాటర్ అయితే లేవు. ట్యాప్స్ పెట్టి అట్లా అయితే సప్లై చేస్తున్నారు వాటర్. పక్కకి అమ్మవారి గుడి కూడా ఉండే మనకి, అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. మేమైతే షాపింగ్ చేయలేదు, ఎందుకంటే 12 members కాబట్టి వీళ్ళంతా షాపింగ్ చేసే వరకు చాలా టైం అయిపోతుందని మేము దర్శనం అయిపోయినాక చేసుకుందాం అనేసి అయితే ఏం షాపింగ్ కూడా చేయలేదు. జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఈ ప్లేసెస్ ఓన్లీ ఈ 3-4 ప్లేసెస్ చూసేసి అయితే దర్శనంకి అయితే డైరెక్ట్ వెళ్ళిపోయామన్నమాట. అక్కడ మనకి అన్నప్రసాదంలో అన్నం తినే నెక్స్ట్ వీడియోలో Day 3 full videos పెడతాను. ఈ రోజైతే ఇక్కడికే స్టాప్ చేస్తున్నాను, ఎందుకంటే దర్శనం కాబట్టి మొబైల్ అయితే తీసుకోవట్లేదు.
So thanks for watching. Subscribe చేసుకోండి.